ఎవరైనా ఏదైనా మనకి చెప్తున్నారు అని అనుకోండి, వాళ్ళని మధ్యలో ఆపేసి మనం మాట్లాడడం మొదలు పెడతాం. మనం ఏదైనా సాధించాలి అంటే తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. తక్కువ మాట్లాడుతూ ఎక్కువ విని ఎదుటివారి అనుభవాలని మనం గుండెల్లో పదిలపరుచుకుంటే మనం అత్యున్నత స్థాయికి వెళ్తాం. ఎవరైనా విజయం సాధించాలి అంటే అదే మూల సూత్రం. నరేంద్ర మోడీ గారు అలాగే చేసేవారు. పార్టీ సమావేశాలకు వెళ్ళినప్పుడు ఒక మూల కూర్చునేవారు. మనం ఎక్కడ కూర్చున్నాము అన్నది కాదు కదా ముఖ్యం. ముందు వరుసలో కూర్చున్నా చెప్తున్నది విని ఆచరించకపోతే వ్యర్థం. కానీ చివరి వరుసలో కూర్చున్నా ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది విని ఆ విన్నదాన్ని జీవితంలో అప్లై చేసుకునేవారు. తక్కువ మాట్లాడేవారు, ఎక్కువ వినేవారు. ఎదుటివారి అనుభవాల్ని తన మనసుల్లో పెట్టుకునేవారు. ప్రతి వ్యక్తి దగ్గర నుంచి ప్రతి విషయాన్ని విని తను ఏం తప్పు చేస్తున్నాను, తను ఏ విధంగా ఉండాలి అనేది ఆయన ప్రతిరోజు ఒక పాఠంగా మార్చుకునేవారు.